రాజకీయాల్లో ఒక విషయం పదే పదే చర్చకు జరుగుతూ ఉంది. అదేమిటి అని అంటే కులతత్వం కొనసాగుతుంది, రాజకీయాల్లో కులతత్వం కొనసాగుతుంది, అదేవిధంగా ఉద్యోగ నియామకాల్లో కులతత్వం కొనసాగుతుంది, అదేవిధంగా నామినేటెడ్ పదవులలో కులతత్వం కొనసాగుతుంది. అనేక రంగాల్లో మొత్తం ఎక్కడ చూసినా ఆఫీసులలో కానీ అనేక ప్రభుత్వ కార్యాలయాలలో కులతత్వం కొనసాగుతుంది అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. మరి కులతత్వము అని అంటే ఏంటిది అని అంటే, తన ఒక కులము తన జనాభాకు మించి పదవులన్నీ కూడా నియమించుకున్నట్లయితే, ఎమ్మెల్యే టికెట్లను బీఫామ్లను ఇచ్చుకున్నట్లయితే, ఎంపీ బీఫామ్లను కనుక ఇచ్చుకున్నట్లయితే, మంత్రి పదవులను ఇచ్చుకున్నట్లయితే దాన్ని కులతత్వము అని అంటాం మనం. అంటే మొత్తం ప్రజాస్వామ్యంలో జరగాల్సినటువంటి రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో, ఏదైతే నియామకాలు ఏవైతే ఉన్నాయో, మిగిలిన వర్గాలు విస్తృతంగా అసంఖ్యాకంగా ఉంటాయి. బీసీ కులాల్లోనే 120 బీసీ కులాలు ఉన్నాయి. మీ ఎస్సీ కులాల్లో అనేక కులాలు ఉన్నాయి. ఎస్టీ కులాల్లో కూడా అనేక వర్గాలు ఉన్నాయి. ముస్లిం సమాజం ఉంది. అగ్ర కులాల్లో కూడా ఇతర చాలా కులాలు ఉన్నాయి. కానీ ఇటువంటి కుల వ్యవస్థలో, ఈ వ్యవస్థలో కులము అన్నా వర్గము అన్నా ఒకటే. భారతదేశంలో ఏంటంటే వర్గాలే కులాల రూపంలో కొనసాగుతున్నాయి. ఏదన్నా ప్రాతినిధ్యము, ఏదన్నా నియామకం చేయాల్సి వచ్చినప్పుడు ఈ కులాలనే ప్రాతిపదికగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎక్కువ కులాలకు గనక ప్రాతినిధ్యాన్ని కల్పించినట్లయితే, ఎక్కువ అన్ని కులాలకు గనక ఉద్యోగాలలో కానీ, విద్యారంగంలో కానీ, ప్రభుత్వ నియామకాల్లో కానీ, రాజకీయ రంగంలో కానీ, రాజకీయ పార్టీల నియామకాల్లో కానీ, అదేవిధంగా రాజకీయ పార్టీల పదవులలో కానీ నియామకాలు చేయవలసి వచ్చినప్పుడు విస్తృతంగా అన్ని వర్గాలను దృష్టిలో పెట్టుకొని, ఇది ప్రజాస్వామ్యం కాబట్టి అన్ని వర్గాలకు అవకాశాలు కల్పించాలి. కానీ ఆ విధంగా కాకుండా మొత్తం పెత్తందారి వర్గాలైనటువంటి కొన్ని ధనిక వర్గాలు, కాంట్రాక్టులు లేదా గతంలో భూస్వాములుగా ఉన్నవాళ్ళు ఇప్పుడు పెట్టుబడిదారులుగా అసంఖ్యాకంగా వందల వేల కోట్లను మరి గుప్పిట్లో పెట్టుకున్నటువంటి వర్గాల వారు తమకు ఆధిపత్యం ఉంది, మొత్తం కాంగ్రెస్ పార్టీయే నా గుప్పిట్లో ఉంది, బీఆర్ఎస్ పార్టీనే మా సొంత జాగీరు, కాబట్టి నేను ఎలాంటి నియామకాలు చేసుకున్నా మా వర్గాల వారికి ఎంతమందికి ఇచ్చుకున్నా ఏం అభ్యంతరం లేదు, మొత్తం తన కులం వాళ్ళనే, బంధువులనే, దగ్గరి వాళ్ళనే నియమించుకున్న ఇబ్బంది లేదు అనే ఒక ధోరణి ఏంటిది అని అంటే ఈ రాజకీయ పార్టీల్లో పెరిగిపోయింది. కాబట్టి వాళ్ళ యొక్క జనాభా చాలా తక్కువగా ఉంటుంది. మిగిలిన బీసీ కులాల జనాభా అసంఖ్యాకంగా ఉంటుంది, 50% పైగా ఉంది ఈ రాష్ట్రంలో. కానీ అటువంటి వర్గాలను పట్టించుకోకుండా, ఆ కులాలను నుంచి నియామకాలు చేయకుండా చేసినటువంటి, అనుభవించినటువంటి వర్గాల వారికే ఎక్కువ మళ్ళీ ఎమ్మెల్యే టికెట్లు ఇవ్వటము, ఎంపీ టికెట్లు ఇవ్వటము, మంత్రులను చేయటము, ముఖ్యమంత్రులను చేయటము, అదేవిధంగా ఐఏఎస్ ఆఫీసర్లను నియమించటము, ఐపీఎస్ ఆఫీసర్లను నియమించటము, అదేవిధంగా అనేక రంగాలను గుప్పిట్లో పెట్టుకోవటము. అంటే కేవలం 2-3 కులాల చేతుల్లో, వర్గాల చేతుల్లో మాత్రమే ఈ రంగాలను ఏంటిది అని అంటే కేంద్రీకరింపజేసుకొని ప్రజాస్వామ్యాన్ని గుప్పిట్లో పెట్టుకొని ఈ రాష్ట్రం పైన ఆధిపత్యాన్ని చలాయించే పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతుంది. కాబట్టి ఇక్కడ కులతత్వము అని అంటే ఇవాళ బీసీ, ఎస్సీ అదేవిధంగా బలహీన వర్గాలకు కులతత్వం లేదు. కులతత్వము అని అంటే వాళ్ళు ఏమి నియమించుకునే పరిస్థితుల్లో లేరు. వాళ్ళు కులతత్వాన్ని పాటించాలనుకున్నా వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కానీ బీఆర్ఎస్ కానీ వాళ్ళ ఆధీనంలో లేవు. కులతత్వాన్ని ఎవరు పాటించడానికి అవకాశం ఉంది? అధికారాన్ని గుప్పిట్లో పెట్టుకున్నటువంటి వర్గాల వారే ముఖ్యమంత్రులుగా కొనసాగే వాళ్ళే, మంత్రులుగా కొనసాగే వాళ్ళే, ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్లుగా ఉన్నవాళ్ళు మాత్రమే కులతత్వాన్ని పాటించడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇవాళ కులతత్వము అని అంటే తన పరిమితికి మించి, తమ జనాభాకు మించి మొత్తం ఏందనంటే విశృంఖలంగా పెద్ద మొత్తంలో రిక్రూట్మెంట్ చేసి సమాజంలో ఏందనంటే తమ యొక్క వర్గ ప్రాబల్యాన్ని పెంపొందించేదాన్ని కులతత్వము అని అంటాం మనం. కేవలం బీసీ, ఎస్సీ, ఎస్టీ కులాలు తమ మొత్తం ఏందనంటే సాంప్రదాయాలను పాటించడం కానీ, లేకపోతే పెళ్ళిళ్ళ వ్యవస్థలో కానీ, ఆచారాలలో కానీ, కొన్ని కులానికి సంబంధించినటువంటి దేవుళ్ళ విషయంలో కానీ, లేదా చిన్న చిన్న పరిస్థితుల సంస్కృతికి సంబంధించినటువంటి విషయాల్లో కానీ వాటిని పాటించినట్లయితే కులతత్వం అని అనలేం మనం. దానివల్ల ఎలాంటి ఉపయోగం కూడా లేదు, వాళ్ళకు వచ్చే అదనంగా వచ్చే ప్రయోజనం కూడా ఏమి లేదు. కాబట్టి ఇవాళ కులతత్వము అనేది ఇవాళ పాలక వర్గాలుగా, ఆధిపత్య వర్గాలుగా ఉన్నటువంటి వాళ్ళే కొనసాగిస్తున్నారు. మొత్తం ఏందనంటే తన అవసరానికి మించి ఎవరు ఏమనుకున్నా మొత్తం ఏందనంటే ఇదంతా మాదే, ఈ రాష్ట్రం మాదే, ఈ రాష్ట్రంలో ఉన్న పదవులన్నీ కూడా మాయే, అసెంబ్లీ మాదే, సెక్రటేరియట్ మాదే, అదేవిధంగా మొత్తం ప్రభుత్వ యంత్రాంగమే మాది, మొత్తం అన్నీ కూడా మేమే తమ ఇష్టానుసారం ఏంటిది అంటే పంపిణీ చేసుకుంటాం, నియామకం చేసుకుంటాము అనే దాన్నే మరి కులతత్వము అని చెప్పటానికి అవకాశం ఉంది.